Hi, hello, namaste, welcome back to our channel Mani tho Masthi and welcome back to one more video. So first of all so sorry అండి, వీడియోస్ కంటిన్యూగా పోస్ట్ చేద్దామన్న ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ వల్ల అయితే లేట్ అవుతూనే ఉన్నాయి. సో ఇది మేము వచ్చిన 10 డేస్ తర్వాత ఈ వీడియో అయితే పోస్ట్ చేస్తున్నాను, ఊరికి వచ్చిన తర్వాత. సో ఇదైతే ఇంటి దగ్గర నుండి ఊరు బయలుదేరే ముందు రోజు అనమాట. ఎర్లీ మార్నింగ్ అయితే ఇంకా మాకు ట్రైన్ ఉండే విజయవాడ నుండి. సో అప్పటి వీడియో ఇప్పుడు లేట్గా పోస్ట్ చేస్తున్నాను. నాకు హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి అండ్ దర్శిత్కి కూడా రీసెంట్గా హెల్త్ బాగోలేదు. సో అందువల్ల వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతున్నాయి. చెప్పాను కదా, మేము ఊరు వెళ్ళిన దగ్గర నుండి అసలు ఇంట్లో ఉన్నదే లేదు, ఏదో ఒక పని మీద బయటికి తిరుగుతూనే ఉన్నాము. అద్దంకని, ఒంగోలని అలా ఏదో ఒక పని మీద తిరుగుతూనే ఉన్నామన్నమాట. సో ఇదైతే లాస్ట్ డే, ఇంకా ఆ ఎర్లీ మార్నింగే బయలుదేరుతామన్న రోజు ఇంకా నా స్పెట్స్ అయితే చేంజ్ చేసుకుందామని అయితే ఒంగోలు వచ్చాను. సో నాకు లెన్స్ కార్ట్లో తీసుకోవాలని ఉండే. సో లెన్స్ కార్ట్కి వస్తే అది ఆర్డర్ ఇచ్చిన 5 డేస్కి వస్తుందంట. సో ఆ విషయం నాకు తెలియక ఆన్ the spot ఇస్తారేమో అన్నట్లు వెళ్ళాము. సో వాళ్ళైతే 5 డేస్ ఆగాలి ఆర్డర్ ఇచ్చిన తర్వాత అని చెప్పారు. సో ఇంకెందుకులే అని చెప్పని ఇంకా నెక్స్ట్ దాని పక్కనే ఏదో ఆప్టికల్స్ ఉంటే ఇంకా దాంట్లోకి వెళ్ళి చూసుకుంటున్నాను అనమాట. నార్మల్గా అయితే హాస్పిటల్కి వెళ్ళి ఒకసారి చెకప్ చేయించుకొని తీసుకుందాం అనుకున్నాను. బట్ ఆ రోజైతే అసలు అవ్వలేదు, లేట్ అయిపోయింది. ఇంకా డాక్టర్ అపాయింట్మెంట్ కూడా లేటుగా వస్తుంది అండ్ మళ్ళీ మేము ఆఫ్టర్నూన్కి రిటర్న్ అయిపోయి లగేజ్ అంతా సర్దుకోవాలన్నమాట. సో ఇంక ఇలా కాదులే అని చెప్పని నార్మల్గా ఈ దీని బేస్ ద్వారానే తీసుకుందామని తీసుకున్నాను. లక్కీలీ అక్కడ ఇలా అయితే చెక్ చేయించుకున్నాను. జస్ట్ నా తృప్తి కోసం పెరిగిందా లేదా అని చెప్పని అయితే చెక్ చేయించుకున్నాను. బట్ నార్మల్గానే స్టేబుల్గానే ఉందని చెప్పారు. ఇంకా ఆ స్పెట్స్కి ఎంత ఉందో పవరు, ఆ పవరే ఇచ్చారనమాట.
వర్తే.
ఎంతది?
100.
100 రూపీసా? ఎట్లుంది హర్షిత్, బాగుందా? ఫ్రేమ్ అదంతా సెలెక్ట్ చేసుకున్నాక వాళ్ళు కొంచెం టైం పడుతుంది, ఒక 1 అవర్ అలా అని చెప్పారు. ఇంకా ఆలోపు ఎలాగో ఆఫ్టర్నూన్ టైం అయిందని చెప్పని తినడానికైతే వెళ్ళామన్నమాట. సో వెళ్ళొచ్చాక మళ్ళీ ఇంటి దగ్గర నుండి కాల్ అనమాట, మా అక్కకి హెల్త్ బాగాలేదు, హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారని. మళ్ళీ ఆ టెన్షన్తో ఇంకా ఇంటికైతే వెళ్ళాల్సి వచ్చింది.
సో వెళ్ళిన దగ్గర నుండి ఇవే సరిపోయాయి, ఇలా తిరగడం అని, లేదంటే ఇంకా వచ్చే రోజైతే సో హాస్పిటల్ దగ్గరే సరిపోయింది. వెళ్ళాలని లేదు ఒక పక్క, బట్ ఇంకా టికెట్స్ బుక్ చేసుకున్నాము, ఎర్లీ మార్నింగ్ వెళ్ళాలి. ఇంకా అప్పటికి లగేజెస్ కూడా ఏమీ సర్దుకోలేదు. ఇంకా 10 వరకు, నైట్ 10 వరకు హాస్పిటల్లోనే సరిపోయింది. ఇంకా తర్వాత మళ్ళీ ఇంటికి వచ్చి ఇంకా లగేజెస్ అన్నీ సర్దుకొని పడుకునేసరికి 11:30 12 అయ్యింది. ఇంకా ఎర్లీ మార్నింగ్ 3కి అనమాట మేము బయలుదేరేది. మళ్ళీ అప్పుడు పాపం అమ్మ మా కోసం లేచి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసి ఇంకా కారు అయితే మాట్లాడుకొని విజయవాడకి వెళ్ళిపోయాము. అసలు మెయిన్ ఇంటికి రావాలంటే పెద్ద తలనొప్పి ఏంటంటే విజయవాడ వచ్చి ట్రైన్ ఎక్కాలి మేము. సో అదే కొంచెం ప్రాబ్లం అవుతుంది మాకు. డైరెక్ట్ ఒంగోలు అయితే కొంచెం బెటర్గానే ఉండేది, బట్ విజయవాడ అంటే 2.5 అవర్స్ అలా జర్నీ పడుతుంది మాకు. సో అది మళ్ళీ మేము ఎర్లీ మార్నింగ్ రావాలి. సో అదే కొంచెం ఇబ్బంది అవుతుంది మాకు వచ్చిన ప్రతిసారి. సో ఇంకా అదే టైమింగ్స్ అనమాట ట్రైను, ఇంకా తప్పదు వెళ్ళాలన్నప్పుడు ఇలాంటివి కూడా ఫేస్ చేయాలి కదా. సో ఆ రోజైతే కొంచెం ఇబ్బందిగానే వచ్చాము, రావాలని లేకున్నా కూడా. సో ఇంటికి వచ్చాక కూడా చాలా హెల్త్ ఇష్యూసే ఫేస్ చేసాము. సో వెదర్ చేంజ్ వల్ల అక్కడేమో ఎండలు, ఇక్కడికి రాగానే సడన్గా వర్షాలు అండ్ వాటర్ చేంజ్ అవ్వడం వల్ల సో నా ఫస్ట్ నాకైతే స్టార్ట్ అయ్యాయి, తర్వాత దర్శిత్కి కూడా వచ్చిందనమాట. సో దర్శిత్కి కొంచెం సీరియస్ అయింది, నేను కమింగ్ వీడియోస్లో చెప్తాను. సో ఇంకా రాగానే ఉగ్గు అయితే అయిపోయింది, ఇంటి దగ్గరే అయిపోయింది అనమాట. ఇంకా రాగానే నీరాకైతే ఫస్ట్ ఉగ్గు ప్రిపేర్ చేసుకున్నాను. చేసుకొని ఇంకా ఇది ఆ నెక్స్ట్ డే, ఊరొచ్చిన నెక్స్ట్ డే అనమాట. ఇంకా దానికి నేను ఫీడ్ చేస్తుంటే దర్శిత్ పెట్టాలని గొడవ చేశాడు. సో వాడు పెడుతుంటే అది తినట్లేదు. సో ఒక 2 డేస్ అయితే నాకు వీళ్ళిద్దరితో చాలా ఇబ్బంది అయిపోయింది. ముఖ్యంగా దర్శిత్తో కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇంటికి వెళ్ళినప్పుడు అందరూ గారాబం చేయడం వల్ల ఇప్పుడు అదే కంటిన్యూ చేస్తున్నాడు. ఏ చిన్నదన్నా చిన్న మాటన్నా కూడా ఏడవడం, అలగడం అలా చేస్తున్నాడు అనమాట. సో that ఇప్పుడు హెల్త్ బాగాలేదు, సో ఏమీ అనలేకపోతున్నాను. ఇంకా నాకు చాలా ఇబ్బంది అవుతుందన్నమాట. ఇప్పుడు ప్రజెంట్ అయితే అమ్మ ఉంది, అమ్మ వచ్చింది. ఈ మధ్య నిహిరా ఏ చిన్న మ్యూజిక్ విన్నా డ్యాన్స్ చేయడం అయితే స్టార్ట్ చేసింది. భలే అనిపించింది నాకు. పాపం వాడు ఇందాక కూడా ఫీడ్ చేస్తుంటే ఏడుస్తుందనమాట. ఇంకా సర్లే అని సాంగ్స్ పెట్టాను. సో ఏడుపు కూడా ఆపేసి డ్యాన్స్ చేస్తుంది. ఇంకా తిన్న తర్వాత స్నానం చేయించేసి పడుకోబెట్టాను. సో ఇప్పుడే లేచారు. వాడేమో దాన్ని పాపం ప్యాంపర్ చేస్తున్నాడు, అదేమో నాకు అవసరం లేదు అన్నట్లు చేస్తుంది అనమాట. సో వాళ్ళిద్దరు బాండింగ్ భలే ఉంటుందిలేండి. అన్న చెల్లెళ్ళు బాండింగ్ ఎప్పుడూ క్యూట్గానే ఉంటుంది కదా. సో అలాగే వీళ్ళది కూడా.
సో ఎలాగైనా ఒక ఏజ్ వచ్చేంత వరకు పిల్లలతో ఇలానే ఉంటుంది. So that's for the vlog. నచ్చితే తప్పకుండా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.